జై Srimannarayana. ఈరోజు తిరుప్పావైలో ఇరవై నాలుగవ పాసురం. ఈ పాసురానికే మంగళాశాసన పాసురం అని కూడా పేరు. ప్రపత్తి చేసిన వారికి పరమ సులభుడు పరమాత్మ, ఆశ్రితులకు కొంగు బంగారమే. నిన్న ఏమైంది? గోపికలంతా తన్ను తన తిరుమాళిగ నుంచి వీరసింహం వలె నడిచి వచ్చి సింహాసనాన్ని అధిష్ఠించమని కోరినట్లే స్వామి చేశాడు. స్వామి యందు భక్తులకు ప్రేమ అధికమైనప్పుడు భక్త సులభుడైన స్వామి వారి ఏది చెబితే అదే చేస్తాడట. అలా సింహగమనంతో వచ్చిన స్వామిని చూసిన గోపికలు అయ్యో స్వామికెంత శ్రమ కలిగిందో అని ఆందోళన పడి అత్యంత భక్తి ప్రపత్తులతో వాత్సల్యంతో స్వామి పాదాలకు మంగళాశాసనం చేయడానికి సిద్ధం పడి తాము వచ్చిన పనిని, తాము కావలసిన కోరికలను చెప్పడం మర్చిపోతారు. మర్చిపోయి స్వామి నువ్వు చల్లగా ఉండు అంటూ మంగళాశాసనం పాడడం మొదలుపెట్టారు. దీన్నే పోట్రీ అంటారు. పోట్రీ, పోత్తి ఏదైనా ఒకటే. ఈ పాసురంలో ఆండాల్ తల్లి శ్రీకృష్ణుని పాదాల నుండి చేతిలోని ఆయుధం వరకు ఎలా దిష్టి తీశారో చూద్దాం. దామోదర డివోషనల్ ఛానల్కు స్వాగతం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రుచులతో కూడిన భోజనం ఏ విధంగా అయితే పరిపూర్ణమైన భోజనం అవుతుందో అదే విధంగా ఈ పాసురం కూడా పరిపూర్ణమైన ధ్యాన ప్రవృత్తిని, శరణాగతిని తెలియజేస్తుంది. జీవుని యొక్క పరమ విలక్షణమైన లక్షణం పరుడైన భగవానునికి సదా మంగళం పాడడం అని తెలియజేస్తుంది ఈ పాసురం. ఈ పాసురంలోని ఒక్కొక్క పాదం భగవంతుని అతి మానుష చేష్టలను తెలియజేస్తుంది. ఆనాడు ఆయా అవతారాలలో ఏ ఏ లీలలను భగవానుడు ప్రకటించి ఉన్నాడో ఆయా లీలలకు ఆండాల్ తల్లి ఈనాడు మంగళం పాడుతుంది. అందుకే అండి ఈ పాసురంలో మొదటి పాదం స్టార్టింగ్ అండ్రీతో మొదలయ్యి లాస్ట్ పాదం స్టార్టింగ్ ఇండ్రు. అండ్రి అంటే ఆనాడు, ఇండ్రు అంటే ఈనాడుతో ముగుస్తుందన్నమాట. ఆనాడు ఏ ఏ చేష్టలను చేశాడో అవి ఈనాడు ఆండాల్ తల్లి మంగళం పాడుతోంది. పాసురాన్ని సేవిద్దామా? அன்றி இவ்வழகமளந்தாய் அடிபோத்தி சென்றெங்கும் சென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகடமுதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலாய் வெளிந்தாய் கடல் போத்தி கன்று குடையா வெடுத்தாய் குணம் போத்தி வென்று பேக்கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் செய்வகமே ஏத்திப் பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கே லோரெம்பாவாய். ప్రతి పదార్థం స్క్రీన్ మీద వస్తూ ఉంటుంది, తప్పకుండా దాన్ని కూడా గమనించండి. ఇప్పుడు మనము అసలు మంగళాశాసనము ఎందుకు పాడాలి స్వామికి అన్న విషయాన్ని ఇక్కడ ఆరు సార్లు మంగళాశాసనం పాడుతుంది ఆండాల్ తాయారు. ఆరు సార్లు మంగళాశాసనంలో ఉన్న అంతర్లీనమైన అర్థాన్ని అన్నీ కూడా తర్వాత చూద్దాము. ఫస్ట్ ఈ పాసురం యొక్క అర్థాన్ని చూసేద్దాం. స్వామి పాదాలు స్వతహాగా ఏ రంగులో ఉంటాయి? గులాబీ రంగులోనే ఉంటాయి. కానీ వీళ్ళకేమో వీళ్ళ పిలుపుకి స్వామి నడిచి వచ్చినందుకు కందిపోయాయి అనుకుంటున్నారు. వీళ్ళకేమీ కోరికలు లేవు కదా, కేవలం శ్రీకృష్ణుణ్ణి చూసి ఆనందిద్దామనే వచ్చారు. ఆయన సింహాసనంపై కూర్చొని చిలిపివాడు కదా, వీళ్ళని ఏడిపిద్దామన్నట్లుగా ఒక కాలు కింద పెట్టి, అంటే సవ్యపాదం ప్రసవ్య, ఎడమ కాలు ప్రసరింపజేశాడు. శృత దుహితహరం దక్షిణం కుంచయిత్వ, దానిపై కుడికాలు ఉంచి వీళ్లకు తమ పాదాలు కనిపించేలా ఆడిస్తూ కూర్చున్నాడట మన స్వామి. పద్మపుత్రి అయిన అత్యంత సుకుమారి అయిన లక్ష్మీదేవి కూడా స్పృశించడానికి ఎక్కడ కందిపోతాయోనని బెంగపడే పాదార విందాలవి. గోపికలు తమ శిరస్సులపైన వక్షస్థలం పైన సేద తీర్చుకునే పాదారవిందాలవి. అట్టి వాటిని ప్రేమ ఉందనుకొని నేలపై నడిపించి కందిపోయేట్లు చేశామే. ఇక్కడ ప్రేమ దశలో ఉన్నట్లు వీళ్ళు ప్రేమ దశ గురించి జ్ఞాన దశ గురించి కూడా వివరణ విశేషార్థంలో చూపి చెప్తానండి. స్వార్థపరులైన దేవతల కోసం ఎన్నోసార్లు భూమిపై సంచరించినప్పుడు కూడా ఇలాగే కందిపోయి ఉండొచ్చు. స్వామి, నీ సౌకుమార్యాన్ని చూడకుండా ఆనాడు వాళ్ళు ఇలానే త్రిప్పారే, మేము అదే చేశామే, ఎంత కఠినులం మేము అని నొచ్చుకుంటున్నారన్నమాట. ఈనాడు ఈ శ్రమతో పాటు ఆనాడు త్రివిక్రముడై భూమి కొలిచినప్పుడు కలిగిన శ్రమకు మంగళం పాడారు. అప్పటి దానికి ఇప్పుడెందుకు అనిపిస్తుంది మనకైతే. కానీ భక్తులకు భగవానుడు కాలమనే ఉపాధి అడ్డు తీసేస్తాడు. అప్పటివి ఇప్పటివి అన్నీ వీరికి ఎదురుగానే సాక్షాత్కరిస్తున్నాయి. ఆయా కాలాల్లో కలిగిన శ్రమకు అప్పుడెప్పుడో దృష్టి తీయలేదే, ఆ లోపం తీరేట్టు ఇప్పుడు మంగళం పాడుదామంటూ షడ్రసోపేత భోజనం చేస్తున్నట్లు పోత్తి పోత్తి అంటూ ఆరుసార్లు మంగళం పాడింది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఆండాల్ తల్లి ఏ వ్రతం చేస్తుంది? అనుకరణ వ్రతం. అంటే వాళ్ళు ఉన్నది కలియుగంలో అయినా తను ఉన్నది ఎక్కడలాగా భావిస్తుంది? రేపల్లెలో ఉన్నట్లు భావిస్తుంది. తను ఒక గోపపిల్లలాగా భావిస్తుంది. కృష్ణుడి దగ్గరే ఉన్నట్టు భావిస్తుంది. అంత కృష్ణమయంలో ఉంటుంది కదా. ఇప్పుడు గోదాదేవి కృతయుగంలోకి, ద్వాపర యుగంలోకి, అన్ని యుగాలలోకి వెళ్ళిపోయింది. ఈ యుగం ఆ యుగం అని చెప్పి తేడా లేదన్నమాట. అయ్యో స్వామి, అప్పుడు నీకు తీయలేదేమో, అయ్యో ఎంత దిష్టి తగిలిందో నీకు అనుకుంటూ ఆండాల్ తల్లికి సినిమా స్క్రీన్ మీద సినిమా విజువలైజేషన్ ఎలా అయితే కనపడుతుందో అలా కనిపిస్తున్నట్లు ఆ చేష్టలకి ఇప్పుడు పా మంగళం పాడుతుంటారనమాట. మొదటి అతిమానుష చేష్ట అండ్రి ఇవ్వళగ మళందాయ్, ఆనాడు వామనుడై లోకాలను కొలిచిన అంటే ఒక్కసారి అంతగా పెరిగినందుకు నీ పాదాలు ఎంత కందిపోయాయో. అడి అంటే ఆ పాదాలకు పోత్తి మంగళం. రెండవ అతిమానుష చేష్ట సెండ్రెంగుం, అక్కడ ఉన్న తెన్నిలంగై, then అంటే దక్షిణ దిక్కున అందంగా ఉన్న ఇలంగై లంకా నగరాన్ని పాలించే రావణాసురుణ్ణి సెత్తాయ్ హరించిన తిరల్, తిరల్ అంటే భుజాలు, నీ భుజాలకి పోతి మంగళం. అక్కడున్న దక్షిణ దిక్కున అందంగా ఉన్న లంకా నగరాన్ని పాలించే రావణాసురుణ్ణి సంహరించిన నీ భుజాలకి మంగళం. మూడవ అతిమానుష చేష్ట పొండ్రచ్చగడం, తారుమారయ్యేలా చగడం అంటే శకటాన్ని ఉదయిత్తాయ్ తన్ని అంతమొందించావు. ఎన్ని నెలలు? ఏడు నెలల బాలుడివి ఆ టైంలో. పుగర్ నీ కీర్తికి పోతి మంగళం. శకటాసురవధ మూడవ అతిమానుష చేష్ట. ఇప్పుడు నాలుగోది కండ్రచ్చగడం, దూడ రూపంలో ఉన్న వత్సాసురుణ్ణి కుణిలా కర్రలా మార్చి వెలగపండులో దాగి ఉన్న కపితాసురుడిపై వెరిందాయ్ గిరగిరా తిరిగి విసిరిపాడేసిన కరిల్ అంటే నీ పాదాలకి పోతి మంగళం. కుండ్రు అంటే పర్వతాన్ని కుడయ్యా గొడుగులా వేడుత్తాయ్ ఎత్తిపట్టి అందరినీ దరిని చేర్చుకున్న నీ గుణం సౌశీల్య గుణానికి పోతి మంగళం. మూడవ లైన్లో కండ్రు, నాలుగవ లైన్లో కుండ్రు, కుండ్రు అంటే పర్వతం. ఐదవ చేష్ట గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం. లాస్ట్కి శత్రునాశనమైన నీ బల్లెము అంటే వేలాయుధము క్షేమంగా ఉండుగాక అంటూ ఆరు విధములుగా మంగళాశాసనం పాడారు. ఈ పాసురాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు పారాయణం చేసినట్లయితే అన్ని కీడులు తొలగిపోయి శుభప్రదమైన మంగళకరమైన జీవితాన్ని పొందగలుగుతారు. ఈ పాసురంలో ఐదవ పాదంలో సర్వేశ్వరునికి మంగళాశాసనం చేసిన తర్వాత గోదాదేవి ఆరో పాదంలో సర్వేశ్వరుణ్ణి విడిచి ఆయన ధరించిన ఆయుధానికి మంగళాశాసనం చేసింది కదా ఆరవ గోవర్ధనగిరిని తర్వాత ఆయన వేలాయుధానికి. ఎందుకు అంటే దానిలో ఉన్న భావం ఏంటి అంటే స్వామి చేసేటటువంటి వీరకృత్యములను గొంతెత్తి పాడుతూ మంగళాశాసనం చేస్తూ ఉంటే పక్కనున్న గోపెమ్మలు, ఓ గోదమ్మ నీవు చేస్తున్న పనేంటి? సర్వేశ్వరునికి దృష్టి దోషం తగలకూడదని మంగళాశాసనం చేస్తున్న నీవే అందరికీ తెలిసేటట్లు ఆయన వైభవంను పాడుతున్నావు. ఇలా చేయడం వలన దృష్టి దోషం మరింత పెరుగుతుందే కానీ తగ్గుతుందా అని మందలించంగానే అప్పుడు గోదాదేవి ఆరోపాదంలో లోకుల దృష్టిని పరమాత్మ వైపు నుంచి పక్కకి మరలించడానికై వేల్ ఆయుధంను ప్రస్తావించి దానికి మంగళాశాసనం చేసింది. ఇప్పుడు ఫాస్ట్గా ఈ పాసురంలో గోపికలు కృష్ణునికి ఏమని మంగళం పాడుతున్నారు? ఆరు మంగళాలు వరుసగా చెప్పుకుందామా? మొదటిది, త్రివిక్రముడిగా అవతరించి లోకాలను కొలిచిన నీ పాదాలకు మంగళం. రెండు, లంకానగరమునకు వెళ్ళి రాక్షస సంహారం చేసిన బలమునకు మంగళం. మూడు, శకటాసుని కాలిచే తన్ని నశింపచేసిన కీర్తికి మంగళం. నాలుగు, వత్సాసుని చేతబట్టి గిరగిరా తిప్పి కపిత్తాసుని వేసి కొట్టినప్పుడు నీవు నిల్చున్న తీరుకు మంగళం. ఐదు, గోవర్ధన పర్వతముని ఎత్తిపట్టి అందరినీ కాపాడితివే అట్టి నీ గుణమునకు మంగళం. ఆరు, శత్రునాశనమైన నీ బల్లెము అంటే వేలాయుధం క్షేమంగా ఉండుగాక. ఇప్పటిదాకా మనం టూకీగా అర్థాన్ని చూసాం కదా. ఇప్పుడు విశేషార్థాన్ని, జ్ఞానదశ ఏంటి, ప్రేమ దశ ఏంటి, మంగళాశాసనం పాడడం వెనుక ఉన్న అంతరార్థం ఏంటి, మంగళం పాడిన అవతారాల గురించి అన్నిటి గురించి చూద్దాం. భగవంతుణ్ణి గుర్తించిన చేతనుడికి భగవత్ సేవ చేయడంలో రెండు దశలుంటాయి. ఒకటి జ్ఞానదశ, రెండు ప్రేమ దశ. మొదటిది కాయలాంటిదైతే ప్రేమ దశ అనేది రసంలూరే పండు లాంటి స్థితి. ఇప్పుడు జ్ఞానదశ గురించి చూద్దాం. జ్ఞానదశలో పరమాత్మ యొక్క పరత్వ గుణాన్ని భావిస్తారు. ఆయనే సర్వజ్ఞుడు, సర్వశక్తి కలవాడు, జీవులందరినీ రక్షిస్తాడన్నవాడు, మంచి గుణాలన్నీ కలవాడు, సమస్త విశ్వము తన సొత్తుగా కలవాడు అని తెలుస్తుంది. ఇక జీవుడు తన స్వరూపం గురించి ఏమనుకుంటున్నాడు అంటే, నేను అల్పుడిని, అజ్ఞానిని, ఏ విధమైన శక్తి లేనివాణ్ణి, ఆయన చేత రక్షణ పొందాలి, నేను దుర్గుణాలకు ఆకారము, ఆయన వస్తువును నేను అని తలచి దానికి తగ్గట్టుగానే భగవంతుణ్ణి రమ్మంటాడు. ఇంత చేసినా దయలేదా అంటాడు, రక్షించమంటాడు, ఈ సంసార విషయవలయం తప్పించమంటాడు. రక్షించడం ఆ దేవుని బాధ్యత అన్నట్లుగా నిర్బంధిస్తూ ఉంటాడు. ఈ జ్ఞానదశలో జీవ పరమాత్మల స్వరూపం స్పష్టంగా ఉన్నదున్నట్లు తెలిసిందన్నమాట. మనందరం కూడా జ్ఞానదశలోనే ఉన్నట్లుగా భావించవచ్చు. ఎందుకంటే నాకు ఈ కోరిక తీర్చలేదు స్వామి, నన్ను రక్షించు స్వామి, నన్ను ఈ సంసారం నుంచి నాకు ఈ కోరిక ఇవ్వు, ఆ కోరిక ఇవ్వు అని కోరుకుంటూనే ఉంటాం కదా. ఇప్పుడు ప్రేమ దశ గురించి చూద్దాం. ఈ జ్ఞానమే పండితే ప్రేమ దశ అంటారు. వీళ్ళు భగవంతుని సౌలభ్య గుణాన్ని, ఆయన యొక్క అతిలోక సౌందర్యాన్ని భావిస్తారు. సౌగంధ్య సౌకుమార్య లావణ్యాది గుణ విశిష్టమైన మూర్తి వీరికి గోచరిస్తుంది ప్రేమలో.
అతని గొప్ప పరత్వాన్ని, శక్త్యాదులను మర్చిపోతారు. ఈ సౌకుమార్యాదులు తమ స్వంత స్వామివేనని తెలిసింది. మనం మన సొంత వానిలాగా భావిస్తాం. సొంత వానిలాగా భావించినప్పుడు ఏమైపోతారు? సులభుడైపోతాడు. అంత వాడింత సులభుడైపోయాడే, ఎవ్వరూ రక్షణ లేరే, ఎవరి చూపు పడి చెదిరిపోతాడో, ఎక్కడ కందిపోతాడో, ఏ ప్రమాదం ఏర్పడుతుందో ఈ రూపానికి కనిపిస్తుంది. ఆయనలో శక్త్యాదులు మర్చిపోయినట్లే తమలోని చేతకానితనాన్ని, అజ్ఞత్వాన్ని మర్చిపోతారు. ఆ భగవంతుణ్ణి అశక్తి, అజ్ఞానం గల శిశువుగా భావిస్తారు. తమను సర్వము తెలిసిన తల్లిగా భావిస్తారు. అంటే ప్రేమ పెరిగే కొద్దీ స్వరూపం తారుమారైపోతుంది. అంటే ఒకనాడు జ్ఞానం కలిగినప్పుడు భగవంతుణ్ణి తనని రక్షించేవాడని భావించే అతను భక్తితో ఈనాడు తాను భగవంతుణ్ణి రక్షించుకోవాలి అన్నట్లు మారిపోతాడు. ఉదాహరణకి ఏదైనా ఒక వస్తువు విలువైంది అని మనకు తెలిస్తే మనం ఎట్లా రక్షించుకుంటామో అలా విలువైన భగవంతుణ్ణి, అన్నింటికంటే అత్యంత విలువైన భగవంతుణ్ణి అలా రక్షించుకోవాలనుకుంటాడు. అందుకే మనం ఆలయాల్లో తలుపులు తాళం అని ఇలా చేస్తూ ఉంటాం. జగత్ రక్షణ చేసే వాడికి మనం రక్షణ ఏంటి కనుక అసలు ఆయనకి తాళాలు తలుపులు వేయాల్సిన అవసరం ఉందా? కానీ వేస్తాం కదా, అదంతా ప్రేమతో. ఉదాహరణకి జ్ఞానదశ అంటే శక్తిగల తల్లి వయసులో ఉన్న పిల్లవాడి శక్తిని చూసి అంత బలిసి ఉన్నావు, నీ పని నువ్వు చేసుకోవు అంటూ పిల్లవాడిని కేకలేసి పని చేయించడం లాంటిది. ప్రేమదశ అంటే పెద్దావిడ ఉంటుంది, వాడి కొడుకేమో చాలా బలము యవ్వనంతో ఉంటాడనమాట. అమ్మని శ్రమ పెట్టడం ఇష్టం లేక వాని పని వాడే చేసుకుంటూ ఉంటాడు. అంటే అమ్మో అలసిపోతావురా, నేనే చేసి పెడతానని వాడి శక్తిని తన ప్రేమ కప్పేస్తే తన అశక్తి మరిచి వాడికన్నీ సేవలు చేయడం లాంటిదన్నమాట ప్రేమదశ అంటే. ఋషులందరూ ఏమో జ్ఞానదశలో ఉన్న వాళ్ళని చెప్పచ్చు. ఆళ్వార్లు ఈ రెండు దశలు మారి మారి కనిపిస్తూ ఉంటారు. మన ఆండాల్ తండ్రి గారు ఎవరు? శ్రీ విష్ణుచిత్తుల వారిలో నిండు ప్రేమ దర్శనమిస్తుంది. మీకు గుర్తుందా అండి పెరియాళ్వారుల స్టోరీలో భగవదాజ్ఞతో పాణ్యసభలో పరతత్వ నిర్ణయం చేసిన వీరిని అంబారీపై ఊరేగిస్తుంటే పరివారంతో పరమాత్మ ప్రత్యక్షమవుతాడు కదా. మిగిలిన ఆళ్వార్లు రా కనిపించు అని పిలిచేవారు భగవంతుణ్ణి. కానీ వీరి దగ్గరికి పరమాత్మ తానే వస్తే అయ్యో వీళ్ళందరి కళ్ళ ఎదుట పడితే నీ కాంతి కందిపోతుందే, వెళ్ళిపో, అయ్యో నీ అందానికి దృష్టి తీయాలి అంటూ ఒక ప్రబంధమే పాడారు. అదే ఏం ప్రబంధం?
తిరుప్పల్లాండు, పల్లాండు, పల్ అంటే అనేక, ఆండు సంవత్సరాలు, నీకు దృష్టి దోషం రాకుండుగాక అంటాడు. దీనినే మంగళాశాసనం అంటారు. జనరల్గా ఏం చేస్తారు, పెద్దలు పిల్లలకు చేసే ఆశీర్వచనం లాంటిదన్నమాట ఇది. మరి మనం చేయవచ్చా పరమాత్మకి మంగళాశాసనం? మనం చేయొచ్చో లేదో అని ఇంకా ఆలోచిస్తూ ఉన్నాము అంటే మనకి ప్రేమ లేనట్లే, మనం ఇంకా జ్ఞాన దశలో ఉన్నామన్నమాట. అంటే మొదటి దశలోనే ఉన్నట్లు. ప్రేమ అతిశయిస్తే ఏమైపోతుంది? క్రమం మర్చిపోతుంది, స్వరూపం తారుమారైపోతుంది. ఎలా అంటే శబరి ఎంగిలి పళ్లను విదురుడు కృష్ణునికి ప్రేమతో ఏం చేస్తున్నది తెలియక పండ్లు పారేసి త్రొక్కులు పెట్టిన అంత ప్రేమతోటే ఈయన కూడా అవే తినేసి బ్రహ్మానంద పడిపోయాడు కదా. అలాగే పెద్దలకి పిన్నలాగా మంగళాశాసనం చేయడం ప్రేమాధిక్యమున్న నాడు వద్దన్నా జరుగుతుంది. క్రమం తల్లకిందులయ్యింది, ఆయన రక్షించబడేవాడైపోయాడు, మనమే రక్షించేవారము అని భావిస్తాం. దేవునికి ఆలయాల్లో రక్షణ కల్పించడం అంటే ఈ భావనతో ఏర్పడ్డదే. మన ఆలయాల్లో హారతి ఇవ్వడం కూడా ఇలాంటిదే. ఆలయాల్లో పెద్ద సమూహంలో భక్తులంతా గోష్ఠిగా చేరేది ఈ మంగళాశాసనం పాడి రక్షణ కవచం వేయాలనే. ఆండాల్ ఇంతమంది గోపికలతో బయలుదేరింది కూడా అందుకే. తలుపులు, తాళాలు, ప్రాకారాల నిర్మాణం ఆ ప్రేమతోటే చేస్తారు. ఆ భక్తుల ప్రేమ పూర్వక మంగళాశాసనమే భగవంతునికి గొప్ప ప్రాకారం. అది లేకుండా బాహ్యంగా ఎన్ని నిర్మించినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా అవన్నీ దండగే. అలాంటి ప్రేమికుల కోసమే తాను ఆలయాల్లో ఉంటాడు. వారి కోసమే వారు అంత జాగరూకులై కాపాడుకుంటూ ఉంటారు. అది తెలియని కొందరు దేవునికి ఇవన్నీ ఎందుకు, అలాంటి వాడేం దేవుడు అంటూ ఏవేవో చెప్తూ ఉంటారు. అవన్నీ పట్టించుకోకండి. మనం మంగళాశాసనం చేయడంలో ఉన్న అంతరార్థం మీకు ఇప్పుడు అర్థమైందా లేదా? మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఒక్క టూ మినిట్స్ బ్యాక్కి వెళ్ళి మళ్ళీ వినండి, అప్పుడు బాగా అర్థమవుతుంది. ప్రేమతో మంగళాశాసనం చేయడం అంటే స్వామి పల్లాండు పల్లాండు నువ్వు చల్లగా ఉండు అని ప్రేమతో పాడడమే అన్నమాట. ఇక్కడ మన అండాలు తయారు పెరియాళ్వార్ల ముద్దు బిడ్డ కదా, కనుక ఈమె కూడా నాన్నగారి కంటే అధిక ప్రేమతో మంగళాశాసనం చేస్తుంది ఈనాడు కృష్ణుణ్ణి సేవించి. మన ఇతిహాసాల్లో పెద్దలందరిలోనూ ఈ ఆచరణే ప్రమాణకంగా కనిపిస్తోంది. దీనికి ఉదాహరణంగా రామాయణంలో తొమ్మిది సార్లు మంగళం పాడిన విశేషాన్ని తెలిపారండి. ఒకటి రెండు మాత్రమే వివరిస్తాను. అహం వేద్మి, రాముడంటే సర్వేశ్వరుడని నాకు బాగా తెలుసున్న విశ్వామిత్రుడు తాటక సంహార సమయంలో ఆమె వీరి మీదకి దూకుతూ ఉంటే శ్రీరామ సౌందర్యం సేవించిన ప్రేమ పారవస్యంతో రామశక్తిని అంతలోనే మరిచి స్వస్తి రాఘవయోరస్తు అంటే రామలక్ష్మణులకు మంగళమగుగాక అన్నాడు. విశ్వామిత్రునికి తెలుసు రాముడే భగవంతుడని, అయినా ఆయన కూడా ప్రేమ పారవస్యంతో అలా అనేశారు. ఇంకొక ఉదాహరణ, సీతా కళ్యాణం కాగానే తిరుగు ప్రయాణంలో దారిలో పరశురాముడు వచ్చినప్పుడు రాముని పరాత్పరత్వం మర్చిపోయి బాల్యమే కనిపించింది తండ్రికి. అభయం దాతు మర్షసి అంటే చిన్న పిల్లవానిని ఏమి చేయనని చెప్పవా అంటూ మంగళం పాడి బ్రతిమాలుతూ మూర్ఛపోయాడు ఎవరు? దశరథుడు. అలాగే సీతారాముల కళ్యాణ సమయంలో భద్రంతే ప్రతీచ్ఛ చేనాం అంటే ఈమెను గ్రహించు నీకు మంగళమన్నాడు జనక చక్రవర్తి. ఋషులంతా తత్వవేత్తలై ఉండి కూడా శ్రీరాముని అందం చూసి మంగళాశాసనం చేయకుండా ఉండలేకపోయారట. జటాయువు ఇదొక పక్షి కదా, పక్షి కూడా శ్రీరాముణ్ణి చూసి సీత లభించు వరకు నీకే ప్రమాదం రాకుండుగాక అంటూ ఆశీర్వదించి ప్రాణం వదిలింది. ఇది తగునా అని ఆలోచిస్తే తెలియదు. ప్రేమ లేని హృదయం ఉండడం వలన మన లోపమే అది. కోతి అయిన హనుమ శ్రీరాముని మొదటిసారి చూస్తూనే చేతులలా అలంకారాలతో కప్పుకోకుండా ఉన్నావే, ఎవరి చూపైనా పడితే వాడిపోవు అన్నాడు. ఇప్పటిదాకా రామాయణం చూసాం కదా, అలాగే భాగవతంలోకి వస్తే కృష్ణుని విషయంలో నందుడు, గోపికలు, జైలులో వసుదేవుడు, దేవకీదేవి, విదురుడు చెప్పుకుంటూ పోతే భక్తులంతా మంగళాశాసన పరులే. భగవానుని నిష్కల్మషమైన ప్రేమతో ఆశీర్వదించారు. ఈనాడు మన ఆండాల్ అదే చేస్తోంది. ఇక్కడ స్వార్థం కల అర్జునుడు సేనయోరుభయోర్మధ్యే అనగానే చిత్తం అంటూ నిలబడ్డాడు రథాన్ని తీసుకొచ్చి. ఇక ప్రేమమూర్తులైన గోపికలు చెప్తే చేయడు మరి, లేచి రమ్మనగానే నడవసాగాడు. ఇంకేం చేయాలి అన్నాడు మన స్వామి. ఇలా ఇలా అంటూ చూపారు ఆండాల్ గోష్ఠి. అలానే చతుర్గతితో వీళ్ళని కాస్త అల్లరి పెడదామనే చిలిపివాడు కావడంతో పాదాలు ఎత్తి ఎత్తి నడిచాడట మన స్వామి. వీరు వెనకే నడుస్తూ వచ్చారు. అలాగా స్వామి అమ్మతో కలిపి ఆసనంలో కూర్చున్నారు. స్వామి ఒక్కళ్ళే కూర్చోలా, అమ్మతో కలిపి కూర్చున్నారు. ఇప్పటిదాకా జ్ఞానదశ, ప్రేమ దశ, మంగళాశాసనం ఎందుకు పాడాలి చూసాం కదా. ఇప్పుడు మంగళాశాసనం పాడిన అవతారాల గురించిన విశిష్టత చూద్దాం. చూడండి, త్రివిక్రమావతారం గురించి. అడగని వారందరి తలపై కాడు మోడనక, కొండ గుట్టనక, మట్టి మల్లనక ఈ లోకమంతా కొలిచి ఇంద్రునికి రాజ్యం బలికి కీర్తినిచ్చి నీ పుష్పహాస కోమల సుకుమార పాదాన్ని ఎంత శ్రమ పెట్టావయ్యా. కృతజ్ఞత సంతోషం రెండూ తెలియని భూమిని కొలిచి బలి అభిమానాన్నించి కాపాడినట్లే మా శ్రీత్వాభిమానాన్నుంచి మమ్ము కాపాడి నీ పాద దాసునిగా చేసుకున్నావే. మా అభిమానాన్నుంచి సన్మార్గంలో నిలిపేది నీ పాదాలే. ఆ వాత్సల్యపూర్ణమైన శ్రీ పాదానికి మంగళం. ఆనాడెవ్వరికీ ఆ జ్ఞానమే లేకపోయింది. ఆ లోటు తీరా మేమీనాడు పాడుతున్నామయ్యా అంటూ మంగళం పాడారు. ఆనాడు ఆ జ్ఞానమే లేదు అంటే బలేమో కాలు పడి ఉంది, బలి కొడుకు కూతురు ఏమో అయ్యో మా నాన్నగారు ఇలా అయిపోతున్నారే అని వాళ్ళు బాధపడుతున్నారు. శుక్రాచార్యులేమో కన్ను లొట్టపోయింది. ఋషులందరూ కూడా ఏంటా అని ఆలోచిస్తున్నారు. ఇంద్రుడు నాకు దొరికిందే తడవు అని చెప్పి వెళ్ళిపోయాడు. అందుకని ఇప్పుడు మేం పాడుతున్నాం అన్నారు. ఇంతలో మరొకటి గుర్తుకొచ్చింది. రామావతార సమయంలో జరిగింది. కదలక కొలిచిన ఆ పాదం సంగతలా ఉంచండి, అయోధ్య నుంచి లంకా నగరం దాకా నడిచిన ఈ పాదం చూచారా? ఆనాడు త్రివిక్రముడై కొలిస్తే ఆ పాదాన్ని బ్రహ్మ కడిగే, శివుడు శిరమున ఆ తీర్థాన్ని దాల్చే. ఇప్పుడేమో పద్నాలుగు సంవత్సరాలు దారి తెన్ను లేని కారడవిలో తెగించి నడిచిన పాదములు మా శ్రీరామునిది. పైగా పాదుకలు కాస్త భరతుడు తీసుకుని పోయాడు. పులి ఉండే పొదలో దూరి దాన్ని లాగి చీల్చినట్టు రావణుడుంటే లంక చేరి ఏ ఇతర సహాయము లేకుండా దేవతలందరినీ గడగడలాడించిన రావణుని చిత్రవధ చేసి చంపాడు శ్రీరాముడు అంటూ శ్రీరామునికి రక్షగా బలమున్న ఆ బలానికి రక్షగా మంగళం పాడారు ఈరోజు. ఇంతలో కృష్ణుని చిన్నతనం గుర్తొచ్చింది. వెంటనే ఆ రాముడికేమి చక్రవర్తి దశరథుడు తండ్రి, రాముడు బలాఢ్యుడు శస్త్రధారి, గురువులేమో మంత్రవేత్తలు. కాబట్టి ఆయన కోసం ఎందుకురా బెంగ, మన కృష్ణుడి సంగతి చూడండి. మూడు నెలలు నిండకుండానే తల్లి అసురుడున్నాడని తెలియక బండి కింద పడుకోబెట్టింది.
ఆనాడిక రక్ష ఎవరు మన కన్నయ్యకి మనకి? ఆయన శ్రీపాదం ఒకటి ఉంటుంది. ఎదుట పడని ప్రచ్ఛన్న శత్రువుని గుర్తించి ముందుకు సాగి త్రాకిందంటే శకటాసురుడు కీళ్ళూడి పడ్డాడు. ఆ పాదం చాపిన కీర్తికి మంగళం పాడుదాం. శ్రీకృష్ణుని పరాభిభవన సామర్థ్యానికి పల్లాండు అంటున్నారు. అంతకంటే ఇంకొకటి అంతకంటే ఇంకొకటి శ్రీకృష్ణుడు ఆవులను మేపడానికి అడ అడవికి వెళ్ళి ఒకచోట నిలబడితే ఆ సమయంలో కంసుంచే పంపబడిన ఇద్దరు రాక్షసుల్లో ఒకడు దూడను మరొకడు కపిత్త వృక్షమును ఆవహించి కృష్ణుని చంపడానికి వచ్చారు. అది కనిపెట్టి కృష్ణుడు దూడ యొక్క నాలుగు కాళ్ళు పట్టుకొని గిరగిరా తిప్పి తన కాలు ఒకటి వెనుకకు మరొక కాలు ముందుకు చాపి ఆ దూడను వెలగ చెట్టు పైకి విసిరేశాడు. దాంతో ఇద్దరు రాక్షసులు ఒకేసారి మరణించాడు. దూడనావహించిన వాడు వత్సాసురుడు, చెట్టునావహించిన వాడు కపిత్తాసురుడు. అప్పుడు వంచిన ఆ త్రిభంగి పాదానికి పాడాలి మంగళం. ఏ ఇంద్రుని కోసం ఇవన్నీ చేశాడో వాడే భగవద్ద్రవ్యాన్ని దొంగిలించాలని అనుకున్నాడు ఒకసారి. సాగనివ్వని కృష్ణుని మీద కోప్పడి రాళ్లవాన కురిపిస్తే ఆకలి కోపంలే పాపం అదే పోతుందని సహనంతో ఏడు దినాలు గోవర్ధనాన్ని ఒంటి వేలిపై నిలిపిన గో గోప గోపీ జనాన్ని కాపాడావే తండ్రి, నీ సహన గుణానికి మంగళం. అయ్యో, ఇలా అన్ని గుణాలన్నింటినీ అన్నామంటే దృష్టి ఇంకా పెరుగుతుందేమో. అసలు ఇవన్నీ నీ గొప్పలు కావయ్యా, నీ చేత పట్టిన బల్లెం ఇన్ని చేస్తుంది. ఆశ్రితులను శత్రువులను సంహరించేది అదే. అది స్వామి చక్రమే అనేక రూపాల్లో ఉంటుంది కదా. మంగళం పాడుతున్నారు. ఇంత విశేషార్థం ఉంది కాబట్టే ఏ పాసురానికైనా సరే విశేషార్థాన్ని విని తెలుసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇలా మాలో మంచి బుద్ధి ఉన్న ఇప్పుడు, పెద్దలు అంగీకరించిన ఇప్పుడు, ఆ రోజుల్లో నీ శ్రమ ఎవరూ చూడక ఆ శ్రమ తీరా పాడాలనే జ్ఞానం మాకు కలిగిన ఇప్పుడు విశ్లేష వ్యధ నోర్వజాలని మేము మా బింకం వదిలి వచ్చాము. నీవే రావాల్సి ఉండగా మేమే వచ్చాము. నీవు మమ్మల్ని పరీక్షించడం మానవద్దు, ఇక అనుగ్రహించవయ్యా అన్నారు. స్వామి చిరునవ్వులు చిలికిస్తూ చూస్తూ ఉన్నాడు. మేమెన్ని అన్నా మా ప్రార్థన కాదు సాధనం, మరి నీ దయ అంతే, దయచూపుము అని అడగడం కూడా తగదు. కేవలం నీ దయ మా ప్రాప్తం అంటూ మంగళాశాసనం చేస్తోంది ఆండాళ్. ఇంకా చెప్పాలి అంటే ఇంకొక వన్ మినిట్లో ఫినిష్ చేసేస్తానండి. ఇరవై నాలుగు సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యత మీకు తెలుసా?
తిరుప్పావైలో మంగళాశాసన పాసురం ఇది ఇరవై నాలుగు. గాయత్రి మంత్రంలో అక్షరాలెన్ని? ఇరవై నాలుగు. తిరుమలలో ప్రస్తుతం అద్దాల మండపం ఉన్న చోట గాయత్రి మండపంలో ఎన్ని స్తంభాలున్నాయి? ఇరవై నాలుగు. శ్రీ విష్ణు కంచి శ్రీ వరదరాజ పెరుమాళ్ సన్నిధి కొండపైకి వెళ్ళు పడికెట్లు ఇరవై నాలుగు. మన కేశవనామాలు ఇరవై నాలుగు. సంవత్సరానికి పక్షాలు ఇరవై నాలుగు. రామాయణంలో శ్లోకాలు ఇరవై నాలుగు వేలు. శ్రీరంగంలో విమానంతోటి మొత్తం ఇరవై నాలుగు గోపురాలు. శ్రీ రామానుజ గాయత్రికి అక్షరాలు ఇరవై నాలుగు. alwar తిరునగరిలో రాపత్తు శాత్తుమరైకు నమ్మాళ్వారుకు ఇరవై నాలుగు తెరలు సమర్పిస్తారు. ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు, ఒక గడియకు ఇరవై నాలుగు నిమిషాలు, ఒక విఘడియకు ఇరవై నాలుగు సెకండ్లు, అర్ధమండపమునకు ఇరవై నాలుగు రోజులు. భగవద్ రామానుజులు తమ ఇరవై నాలుగవ ఏట శ్రీ ఆళవందార్ల చరమ తిరుమేని సేవించి వారికి మూడు కోరికలు తీర్చుదనని ప్రతిజ్ఞ చేశారు. ఇలా ఇరవై నాలుగుకి అనేక విశేషాలున్నాయి. రేపు ఇరవై ఐదవ పాసురంలో ఒక గొప్ప తల్లి గురించి చెప్పుకోబోతున్నాం. ఆమె దేవకి. ఆమె కడుపున పుట్టి యశోద దగ్గర ఎలా పెరిగాడో ఆ కథ రేపు చూద్దాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఆండాల్ తిరువడిగళే శరణం.